అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ మొండి జగ్గడు. పూర్వం ఇంద్రదీప్తుడనే మహారాజు కళింగ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒకనాడు సముద్రం మీద ఓడ ప్రయాణం చెయ్యాలని సరదా పుట్టింది. రాజు తలుచుకుంటే కొదువేమిటి? వెంటనే హంస రూపంలో ఒక అందమైన ఓడ తయారైంది. మంత్రులు, మహారాజావారు, మహారాణి పరివారము అందరూ ఓడ ఎక్కి బయలుదేరారు. తెరచాపలు గాలి పోసుకున్నాయి. ఓడ రయ్యిమంటూ జోరుగా సాగిపోయింది. ఏ ముహూర్తాన వారు బయలుదేరారో కానీ తీరా ఓడ నడి సముద్రంలోకి వెళ్ళగానే పెద్ద తుఫాను చెలరేగింది. ఆ గాలి దెబ్బకి ఓడ కొయ్యలు విరిగిపోయాయి, తెరచాపలు చిరిగిపోయాయి. ఓడ అటు ఇటు ఒరగడం మొదలెట్టింది. ఏ క్షణాన ఓడ మునిగిపోతుందో అని భయంతో అంతా గొల్లుమంటూ ఏడవటం మొదలుపెట్టారు. సరంగులు ఓడనెలాగైనా ఒడ్డుకు చేరుద్దామని తాపత్రయపడ్డారు. కానీ లాభం లేకపోయింది. ఉన్నట్టే ఉండి ఒక్క పెనుగాలి తాకటం వల్ల ఆ ఓడ ఒక కొండకు కొట్టుకుని స్వరూపం లేకుండా పోయింది. ఓడ ఎక్కిన పరివారంలో ఒక్కళ్ళు ఆనవాళ్లకైనా దొరకలేదు. ఇంద్రదిత్తుడు మహారాజు మట్టుకు ఒక దొంగ కొన పట్టుకుని దానితో పాటు తేలుతూ ములుగుతూ కనపడ్డాడు. ఇంకా నిదానించి చూడగా ఆ దొంగ రెండవ కొనన మరెవరో తనకు మల్లనే పట్టుకుని ఉన్నట్టు కనపడింది. ఎవరు వారు అని అడిగాడు రాజు. నేను రాణిని అని బదులు వచ్చింది. మహారాణి కూడా బ్రతికి ఉన్నందుకు రాజు సంతోషించాడు. కానీ మరుక్షణంలోనే ఈ దొంగను పట్టుకుని సముద్రంలో ఎంతకాలం బ్రతకగలం అనిపించింది రాజుకి. అయినా మహారాణితో, పట్టు మాత్రం వదలకు, ఆయువు ఉంటే మనల్ని బ్రతికించడానికి ఈ దొంగే చాలు అన్నాడు. రాజు అన్నట్టే చివరకు ఆ దొంగే వాళ్ళిద్దరినీ బ్రతికించింది. ఓ పెద్ద కెరటం వచ్చి ఆ దొంగ కొట్టుకుపోవటంతో రాజు రాణి క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు. మరొకళ్ళైతే ఈ దొంగ పని మనకి ఇంక ఏముంది అని దానిని అక్కడనే వదిలేసి తమ దారిని తాము పోయేవారు. కానీ ఆ రాజదంపతులు అలా పోలేదు. తాము నీటిలో మునిగిపోతుంటే ఆ దొంగ దేవునిలా ప్రత్యక్షమై గండాన్ని తప్పించిందని చెప్పి ఇద్దరూ దానికి సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పుడు రాజు మహారాణితో, మనకు ప్రాణదానం చేసిన ఈ మాను సామాన్యమైనది కాదు, కనుక దీనితో దేవతా విగ్రహాలు చేయించి చక్క ఒక గుడి కట్టించి ఆ గుడిలో ఈ విగ్రహాలు ప్రతిష్ఠ చేద్దామని ఉంది, ఏమంటావ్ అని అన్నాడు. ఓహో, దివ్యమైన ఆలోచన తోచింది మహారాజా, తప్పకుండా మీ ఆలోచన ప్రకారం చేసి ఈ మ్రానుకు మన కృతజ్ఞత కనపరుచుకుందాం అని అన్నది. రాజు రాణి ఆ దొంగను పట్టించుకుని పట్టణం చేరుకున్నారు. ఈ సంగతి తెలిసి దేశంలో ఎక్కడెక్కడి శిల్పులు బయలుదేరి చక్కా వచ్చి విగ్రహాలు మేము చెక్కుతామంటే మేము చెక్కుతామని అన్నారు రాజుగారితో. ఎంతమంది శిల్పులొచ్చారే, వీళ్లలో ఎవరికిద్దాం ఈ పని అని ఇంద్రద్యుమ్నుడు మహారాజు ఆలోచిస్తూ ఉండగా చిన్న కునుకు పట్టి ఆ కునుకులో ఒక కల వచ్చింది. ఆ కలలో రాజుకి దేవుడు కనపడి ఆ మ్రానును దేవతా విగ్రహాలుగా చెక్కటానికి ఈ వచ్చిన శిల్పులు ఎవరూ తగరు, రేపు నీ సభకు ఒక శిల్పిని పంపుతాను, అతని చేత విగ్రహాలు చేయించు అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. ఆ ప్రకారమే మర్నాడు రాజు సభకి ఒక ముసలివాడు వచ్చి, నేను ఒక శిల్పిని, మీరు కోరిన విగ్రహాలు నేను చెక్కు పెట్టగలను అన్నాడు. కూచుని లేవలేని ఈ ముసలివాడు విగ్రహాలు చెక్కడమేమిటి, వీడి మొహం అని తక్కిన శిల్పులంతా గేలి చేశారు. కానీ రాజుకు తెలుసుగా అసలు రహస్యం కనుక ఆయన ఈ పనిని ఆ ముసలివానికే అప్పగించాడు. తక్కిన శిల్పులందరూ చేసేది లేక మనసులో తిట్టుకుంటూ ఎవరి దారిన వాళ్ళు పోయారు. కానీ ఈ వృద్ధుడు నా వల్ల కాదు అని కాళ్ళు చాచేస్తాడు. అప్పుడు రాజుగారు మనకెలాగా కబురు చేస్తారు కదా అని కొందరు శిల్పులు ఆశ పెట్టుకుని కూర్చున్నారు. ఆ ముసలివాడు రాజుతో ఒక ఖచ్చితమైన నిర్ణయం చేసుకున్నాడు. ఈ విగ్రహాలను నేను చెక్కుతూ ఉన్నంతకాలం నా వద్దకు ఎవరూ రాకూడదు. ఒక గదిలో కూర్చుని తలుపులు మూసివేసుకుని విగ్రహాలు చెక్కుతాను. చెక్కడం అవడంతోనే తలుపులు తీసుకుని నా అంతట నేనే బయటకు వస్తాను. ఈలోగా ఎవరూ నన్ను పలకరించడానికైనా పలకరించకూడదు అని. అలాగే అని ఒప్పుకున్నాడు రాజు. విగ్రహాలు ఇంత రహస్యంగా చెక్కటం ఎందుకో, ఇంతోటి పనితనానికి దిష్టి తగులుతుంది కాబోలు అని వేళాకోళం చేశారు అక్కడి శిల్పులు. ముసలివాడు ఆ మ్రాను పుచ్చుకుని తనకు చూపించిన గదిలోకి వెళ్ళి కూచూని తలుపులు వేసుకున్నాడు. భోజనానికైనా బయటికి రాలేదు. వీడు ఏం చేస్తున్నాడు చెప్పమా అని తక్కిన శిల్పులు గది గుమ్మం వద్దకు వెళ్ళి చెవులొగ్గి విన్నారు. ఎక్కడా ఉలిచప్పుడు గాని బాడిత అలికిడి గాని వినపడలేదు. నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు వాళ్ళు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, ఆ ముసలివాడు ఏలికను మోసం చేశాడు. అర్ధరాత్రి వేళ ఎప్పుడో విలువైన ఆ మ్రాను పుచ్చుకుని పారిపోయి ఉంటాడు. లేకపోతే ఆ గదిలో మనిషి జాడైనా లేకపోవడమేమిటి అన్నారు. ముసలి శిల్పి మీద పూర్తయిన నమ్మకం గల రాజు వాళ్లను కోపపడి పొమ్మన్నాడు. మరికొంతకాలం గడిచింది. ముసలి శిల్పి గది తలుపులింకా తెరవనే లేదు. ఈ అదును చూచి అసూయతో ఉన్న తక్కిన శిల్పులు మళ్ళీ రాజు వద్దకు పోయి, దేవరా, ముసలివాడు ఉండే గదిలో ఉలుకు పలుకు లేదు, ఈనాటికి వాడు చచ్చిపోయి ఉండాలి అంటూ నమ్మదగినట్టుగా వాదులు చెప్పనారంభించారు. చెప్పుడు మాటలు చెడ్డవి కదా. రాజుకి ఊపిరాడనీయకుండా ఇలా నూరిపోయటం వల్ల ఆయనకు కూడా మనసు చెదిరిపోయింది. వెంటనే ముసలివాడు ఉండే గదికి వెళ్ళి శిల్పిని పిలిచాడు రాజు. సమాధానం రాలేదు సరికదా, లోపల మనిషి ఉన్న అలికిడే వినపడలేదు. రాజు ఉండబట్టలేక బలవంతంగా తలుపులు తెరిపించాడు. లోపల శిల్పి లేడు, మాను లేదు. కానీ దివ్య సుందర విగ్రహాలు రెండున్నాయి. దేవుడు దేవేరిని ఎంత అందమైనవి! ఈ విగ్రహాలు రెండిటికీ కూడా పాదాలు లేవే. పాదాలే కాదు, హస్తాలు లేవే. ఏమిటి మొండి విగ్రహాలు అని ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ విగ్రహాలలో దేవుడు బొమ్మ ప్రాణమున్న మనిషికి మళ్ళీ మాట్లాడటం మొదలెట్టింది. ఇంద్రద్యుమ్న, తొందరపడి తలుపులు తెరిచావు. ఇంక కొద్ది రోజులు ఓపిక పట్టి ఉంటే మాకు హస్తాలు పాదాలు కూడా అమరి ఉండేవి. నీ తొందరపాటు వల్ల మేము మొండివాళ్లం అయిపోయాం అంది ఆ బొమ్మ. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు సాష్టాంగపడి, స్వామి క్షమించండి, ఆ ముసలి శిల్పి ప్రాణాలు వదిలేసాడేమోనని భ్రమపడి తలుపులు తీయించాను. అంతకంటే వేరే ఆలోచన లేదు. ఏడి ఆ ముసలి శిల్పి ఏడి అంటూ ఆత్రముతో అడిగాడు. నేనే ఆ శిల్పిని అంటూ ఆ ధ్వని నిలిచిపోయింది. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు మహారాజు తన తప్పిదం తెలుసుకుని చాలా విచారించాడు. తక్షణమే ఆయన సముద్రపు ఒడ్డున పూరి జగన్నాథములో తనకు ఎక్కడ ఈ మ్రాను దొరికిందో అక్కడ గొప్ప ఆలయం నిర్మించి ఈ విగ్రహాలను అందులో ప్రతిష్ఠించాడు.
వాడదేశములోని పూరి జగన్నాథము నాటు నుంచి ఒక గొప్ప దివ్యక్షేత్రమై వెలిసింది. నేటికిన్ని లక్షల కొద్దీ హిందువులు ప్రతి ఏటా మహిమగల మొండి జగన్నాథస్వామిని పూజించి తరిస్తూ ఉన్నారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.